Welcome to Focus Anantha News. ఎన్నికల అనంతరం జరిగిన హింసకు సంబంధించిన కేసులపై పది రోజుల్లోపు ఛార్జిషీట్ వేయాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు.
శుక్రవారం అనంతరం కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు అనంతరం జరిగిన హింసపై సంబంధిత అధికారులతో జిల్లా ఎస్పీ పి జగదీష్తో కలిసి జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల అనంతరం జరిగిన హింస చాలా సున్నితమైన అంశమన్నారు. ఎన్నికల అనంతరం జరిగిన హింసకు సంబంధించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నికల అనంతరం జరిగిన హింసకు సంబంధించి తాడిపత్రిలో ఏడు కేసులు నమోదు కాగా అందులో ఐదు కేసులకు సంబంధించి ఛార్జీషీట్ ఫైల్ చేయడం జరిగిందని, ఒక కేసు ఫాల్స్ కేసు అని, మరొకటి అండర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్నారు. ఎలక్షన్ కమిషన్ పోర్టల్ ఓపెన్ కావడం జరిగిందని, ఛార్జీషీట్ దాఖలులో పోలీసు వారికి అవసరమైన సంపూర్ణ సహకారం అందించాలని ఆర్డీఓ, తహసీల్దార్లకు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పి జగదీష్ మాట్లాడుతూ ఎన్నికల అనంతరం జరిగిన హింసకు సంబంధించి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇందుకు సంబంధించి నమోదైన కేసులకు సంబంధించి త్వరితగతిన ఛార్జీషీట్ ఫైల్ చేయాలని పోలీసులను ఆదేశించారు.